Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో sravanamasam అంతా లేదా కుదరని వాళ్ళు కనీసం శుక్రవారాలు పాటించవలసిన నియమాలేమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెలుగు సంవత్సరంలో ఐదవ మాసం sravanamasam. ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు పండగే. ఈ మాసం సకల దేవతలకు ఇష్టమైనది. కలియుగ దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే sravanamasam. sravanamasam లో సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం అత్యంత ప్రత్యేకమైన వారాలు. ప్రత్యేకమైన నోములు కూడా నోచుకుంటారు. ఈ మాసంలో అష్టమి, నవమి, అమావాస్య రోజు కూడా పూజ చేసుకోవచ్చు. ఈ మాసం అంత విశిష్టమైనది. అటువంటి విశిష్టమైన sravanamasam లో చేయవలసిన పనులు, పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. sravanamasam లో పాటించే నియమాలను బట్టే లక్ష్మీదేవి మీ ఇంట కొలువుదీరుతుంది. అలాగే పాటించవలసిన నియమాలను పాటించకపోతే ఆ ఇంట దరిద్రలక్ష్మి తాండవిస్తుందని విశ్వసిస్తారు. ఈ మాసంలో తెల్లవారుజామునే లేచి కల్లాపి చల్లి ముగ్గు పెట్టాలి. ఇంటి గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు గల తులసికోట దగ్గర శుభ్రం చేసి ముగ్గు వేయాలి. తరువాత స్త్రీలు ఇంట్లో వారందరూ శుచిగా స్నానమాచరించాలి. కాళ్లకు చక్కగా పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ ధరించాలి. ఇప్పుడు దేవుడికి సమర్పించవలసిన ప్రసాదాలు సిద్ధం చేసుకోవాలి. తెలుపు, ఎర్రటి పూలతో దేవుడికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఇంట్లో గుగ్గిలం, సాంబ్రాణితో ధూపం వేసుకోవాలి. ఇల్లు సువాసన భరితంగా ఉండాలి. ఆడవారి నుదుటిన కుంకుమ బొట్టు, చేతికి నిండుగా గాజులు, కాళ్ళకి పసుపు మెట్టెలు ధరించి ఉంటే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. sravanamasam లో ఉదయం, సాయంత్రం రెండు పూటలా దీపారాధన చెయ్యాలి. ఈ నెలలో ఆడవారు జుట్టు విరబోసుకొని ఉండకూడదు. చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో ఇల్లు ఊడిస్తే మీ అదృష్టం సంతోషాన్ని ఊడ్చినట్లే లెక్క. అందుకని సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందే ఇల్లు ఊడ్చుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో తులసికోటలో నీళ్లు పోయకూడదు. తులసికోట ముందు నెయ్యి దీపం మాత్రమే వెలిగించాలి. అలాగే ఇంట్లో తల దువ్వకూడదు. ఈ మాసంలో మెట్టెలు, నల్లపూసలు తీయకూడదు. ఎవరైతే ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఈ నియమాలన్నిటినీ పాటిస్తారో ఆ ఇంటిలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఈ మాసంలో పాలు, పాల పదార్థాలను దానం చేస్తే సకల ఇష్టాలు నెరవేరుతాయి. ఈ నెలలో అన్నదానం చేయటం చాలా మంచిది. అలాగే గోవులకు పచ్చిగడ్డిని తినిపిస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
ఈ మాసంలో వంకాయ తినటం అశుద్ధమని భావిస్తారు. ఏకాదశి, చతుర్దశి వంటి కొన్ని ముఖ్యమైన రోజుల్లో అస్సలు వంకాయ తినకూడదు. ఈ నెలలో మాంసాహారం, మందు తాగకూడదు. ఈ మాసంలో ప్రతిరోజు పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. నెలసరి సమయంలో పూజ గది వైపు వెళ్ళకూడదు. ముఖ్యంగా పూజ చేసుకునే వస్తువులను తాకకూడదు. నెలసరి సమయంలో అంటుకున్న బియ్యంతో పరమాన్నం చేయకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.